హాయ్ హలో హాయ్ అందరికీ, welcome to our YouTube channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళానని చెప్పాను కదా. ఇంకా అక్కడి నుంచి అయితే చెల్లి వాళ్ళ ఊర్లో పెద్ద చెరువు అయితే ఉంటుంది. అక్కడికైతే చేపలు పడుతున్నారు. వేరే దగ్గర నుంచి వచ్చి అయితే చేపలు అయితే అక్కడ పడతారనమాట. అయితే అక్క వెళ్ళేసి చూద్దాం పదా, నువ్వు ఎప్పుడు చూడలేదు కదా అని చెప్తే సరే అని చెప్పి వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి చాలా కొంచెం 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక మా చెల్లి వాళ్ళది ఆటో అయితే వేసుకొని వెళ్తున్నాము. గుంటలు గుంటలు ఉంది అసలు. ఇంకా అదో ఇదో చేసేసి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మా చెల్లి చెప్తుంది, అంటే మా ఆయన అడుగుతున్నాడు అనమాట, ఏంది మిరప తోట ఎన్నిసార్లు తీస్తారు అని చెప్తే 3 సార్లు తీస్తారు అనేసి చెప్తుంది తను. ఇంకా తర్వాత అక్కడి నుంచి మీకేమైనా చేపలు కావాలంటే రండి మా ఊరికి, నేను ఫ్రీగా ఇప్పిస్తానని అయితే చెప్తుంది అనమాట. ఇంకా అక్కడ నుంచి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చెల్లి వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడల్లా వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను అనమాట. తనకు కూడా చాలా ఇష్టం వీడియోస్ తీసి ఇలా అప్లోడ్ చేస్తే తను తను చూసుకొని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము వెళ్తున్నాము. మా పిల్లల ఎగ్జైట్మెంట్ కాదు వాళ్ళకి, ఎందుకంటే చేపలు చూడడం అన్నా వాటర్ చూడడం అన్నా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అక్కడ నుంచి మేము వెళ్ళడానికైతే ట్రై చేస్తున్నాం. బట్ కాకపోతే ఆటో ఆగి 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 వెళ్ళడం అయితే జరుగుతుంది. చాలా గుంటలు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళకి వాటర్ వచ్చినప్పుడు ఆ ఏరియా మొత్తం అయితే వాటర్ అయితే వస్తాయంట. అందుకనేసి అంత గుంటలుగా ఉందంట. ఇంకా అక్కడ నుంచి మేము వెళ్తున్న కొద్దీ లోపలికి చాలా దూరం ఉంది, కానీ ఇక్కడ వరకు ఈ చూసే ప్లేస్ అంతా కూడా వాటర్ వస్తాయంట వాళ్ళ దగ్గర ఎయిర్ వచ్చినప్పుడు. అందుకనేసి వాళ్ళు రావడం కూడా షార్ట్కట్లో వచ్చారు. వేరే రూట్ కూడా ఉంది, ఇలా అయితే షార్ట్కట్లో వచ్చారు. వేరే రూట్ అయితే చాలా దూరంగా ఉంటుందని కట్ట మించి రావాలని చెప్పేసి, కట్ట అంటే చెరువుకి కట్ట ఉంటుంది కదా, అక్కడ నుంచి రావాలని చెప్పేసి వేరే దారి నుంచి వచ్చారు. ఆ దారి మొత్తం వాటర్ ఉండడం వల్ల, వాటర్ వచ్చినప్పుడు వాటర్ అంతా ఆగడం వల్ల గుంటలు గుంటలు అయితే అయిపోయింది. ఇక్కడ చూపించేది మొత్తం ఇక్కడ మొత్తం వాటరే వస్తాయి. మేమైతే ఒకసారి వాటర్ వచ్చినప్పుడు అక్కడైతే ఆడుకున్నాము బాగా. ఇక ఈ వీడియో కంటిన్యూగా మేము అక్కడ బాగా ఆడుకున్నాము. ఇక అక్కడ నుంచి అయితే దగ్గరికైతే వచ్చేసామన్నమాట. కానీ ఎంతమంది జనాలు ఉన్నారంటే అంతమంది జనాలు ఉన్నారు. చేపలు కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. నేను ఎప్పుడు చూడలేదు, ఏ ఫస్ట్ టైం అనమాట అంత పెద్ద చేపలు చూడడం అయితే. ఇంక అక్కడి నుంచి అయితే చెల్లి వాళ్ళ చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. చెల్లి వాళ్ళది కాదు, ఊరు వాళ్ళది చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా చూడండి, చాలా అంటే చాలా చేపలు ఉన్నాయి. ఇక్కడ నేను చూసిన చేపలల్లో అంటే దాన్ని వేరువేరుగా చేస్తున్నారనమాట. వేరువేరుగా వేసి దాన్ని అయితే కాటాకేసి పంపించేస్తున్నారు. ఈ వీడియో ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. Like and share and subscribe to my channel. Please నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.
పట్టుకో, దానికి అసలుకే భయం. ఇంకో చేపలు చూడు, ఇదిగో కనిపించినాయా? అగో చూడు. ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలి మీకు. వాళ్ళు పట్టేటప్పుడు ఓన్లీ పెద్ద పెద్ద చేపలు అంటే 8 to 9 kgs ఉన్న చేపలు మాత్రమే వాళ్ళు కాటాకైతే తీసుకుంటున్నారనమాట. వాళ్ళు వలల్లో వచ్చేసిన ఇక చిన్న చిన్న పిల్లల చిన్న చిన్న చేపలు అయితే అలానే వదిలేస్తున్నారు. పాపం అవి ఒడ్డుకొచ్చేసి పాపం ఎన్ని చేపలు చనిపోయాయి అంటే అన్ని చేపలు చనిపోయాయి. పాపం కదులుతున్నాయి కాబట్టి ఎంత ట్రై చేసినా కూడా అవి లోపలికైతే వెళ్ళట్లేదన్నమాట. అంటే అవి నేను అడిగాను మా హస్బెండ్ని, ఏమైంది ఎందుకు వెళ్ళట్లేదు అంటే, అవి వండు అనేది తాగుతాయంట. అంటే బురద అనేది మొత్తం నోట్లోకి తాగేస్తాయంట. తాగేయడం వల్ల అవి లోపలికైతే వెళ్ళలేకపోతాయంట. ఎంతసేపు ఉన్నా ఎంతసేపటికైనా కూడా ఖచ్చితంగా అవి చనిపోతాయి అని అయితే చెప్పాడు. వాళ్ళు అందుకనేసి పెద్ద చేపలు మాత్రమే తీసుకుంటున్నారు. చిన్న చిన్న చేపల్ని మాత్రం అలానే వదిలేస్తున్నారు. వాళ్ళు వల వేసినప్పుడు అవి లాగేటప్పుడు కూడా ఆ వలలో వచ్చినవి కూడా అలాగే వదిలేస్తున్నారు అనమాట. ఎందుకంటే చిన్న చిన్న చేపలంటే అవి ఎక్కువ వాటర్లోనే ఉంటాయి, బయటకు వస్తే వాటికి ఎక్కువసేపు ఉండలేవు కదా. అవి వచ్చిన 10 నిమిషాలైనా 5 నిమిషాలైనా ఖచ్చితంగా మనం లోపల వేసినా కూడా ఖచ్చితంగా చనిపోతున్నాయి. అవి చనిపోయి మళ్ళీ ఒడ్డుకైతే కొట్టుకొస్తున్నాయి అనమాట. వాళ్ళు మ్యాక్సిమం తీసుకునేవి మాత్రం 5 to 6 kg, 5 అబోనే తీసుకుంటున్నారు కానీ 5 kgs కంటే ఎక్కువ ఉన్నవే తీసుకుంటున్నారు కానీ 2 kgs ఉన్నా 3 kgs ఉన్నా అస్సలు తీసుకోవట్లేదు. 2 kgs 3 kgs ఉన్న వాటిని మాత్రం లోపలికైతే ఇసిరేస్తున్నారు. పాపం ఈ చిన్న చిన్న చేపలు మాత్రం బయటికి ఇలా ఒడ్డు కొట్టుకొచ్చేసి ఎన్ని చేపలు చనిపోయాయో. ఇక అక్కడ పక్కనున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బస్తా తీసుకొచ్చుకొని కొంచెం వాళ్ళకి మరి అలా వేస్ట్గా చనిపోయే బదులు వాళ్ళైతే తీసుకెళ్తారు కదా అనేసి వాళ్ళు చిన్న చిన్న చేపలను అయితే తీసుకొని ఆ బస్తాలు అయితే వేసుకుంటున్నారు. వేసుకొని వాళ్ళు ఇంటికి వెళ్ళి వండుకొని తినడము ఏదో ఒకటి అయితే చేస్తారనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది. ఎంత ట్రై చేసినా కూడా అవైతే బతకట్లేవు.
ఎంతసేపటికి కూడా మనం పట్టుకున్నంతసేపు కదులుతున్నాయి. లోపలికైతే విసిరేసినప్పుడు మాత్రం మళ్ళీ బయటకు వస్తున్నాయి అవి. అవి ఈదలేకపోతున్నాయి అనమాట లోపల. ఎంత ట్రై చేసినా పోకపోయేసరికి ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. కానీ ఇక్కడ కాటాలు తీసుకున్న తర్వాత సభ్యులకి అన్నిటి కలిపి చేపలు అయితే వస్తాయి అనమాట. చాలామందికి చాలా చాలానే ఎక్కువ ఎక్కువ కేజీలే వచ్చాయి అన్నమాట.
ఎత్తుకో దీన్ని,
ఎత్తుకో,
ఎత్తుకుని అటు తినే
నా చేత పట్టుకున్నావుగా.
పాలంటే వదిలేస్తారు. బతుకుతాయి ఇప్పుడు అయ్యి. దెబ్బ తగలే వాటికి, దెబ్బ తగలే వాటికి బతుకుతాయి. అవి కూడా వేస్తారు లోపల.
చేతులు నొక్కుతుంది.
ఏం కాదు, చచ్చిపోయినాయి కదా వండుకునేది, ఏం కాదు.
అవి బతికి ఉండాలి. నీ హైట్ ఉంది ఒక్కొక్కటి కదా పండుగాడి హైట్.
పాములు తీసేస్తారు, పాములు తీసేస్తారు.
ఓ ఏమైంది తాబేలా?
పోదాం ఇంటికి.
వస్తున్నా.